ఇక Jammu Kashmir అనంతనాగ్లో ఉగ్రవేట ముమ్మరంగా కొనసాగుతోంది. ఇక్కడ అటవీ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదులు 2 రోజుల క్రితం కాల్పులు జరిపారు. బలగాలకు ముష్కరులకు మధ్య జరిగిన కాల్పుల్లో ఇద్దరు జవాన్లు, ఒక పౌరుడు చనిపోయారు. మరో స్థానికుడికి కూడా తూటాలు గాయాలు అయ్యాయి. అనంతనాగ్లోని అహలాన్ గాగర్ మాండు అటవీ ప్రాంతంలోకి పారిపోయిన ఉగ్రవాదుల కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. ముగ్గురు లేదా నలుగురు టెర్రరిస్టులు ఉండొచ్చని బలగాలు అనుమానిస్తున్నాయి. ఇప్పటికే ఆపరేషన్ మూడో రోజుకు చేరుకుంది. ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా భారీగా బలగాలను అనంతనాగ్కు తరలించారు. స్థానికంగా కొందరికి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. Jammu Kashmir అనంతనాగ్లో ఉగ్రవేట ముమ్మరంగా కొనసాగుతోంది. ఇక్కడ అటవీ ప్రాంతంలో నక్కిన ఉగ్రవాదులు 2 రోజుల క్రితం కాల్పులు జరిపారు. బలగాలకు ముష్కరులకు మధ్య జరిగిన ఎదురు కాల్పుల్లో ఇద్దరు జవాన్లు, ఒక పౌరుడు చనిపోయారు. మరో స్థానికుడికి కూడా తూటా గాయాలయ్యాయి. అనంతనాగ్లోని అహలాన్ గాగర్ మండు అటవీ ప్రాంతంలోకి పారిపోయిన ఉగ్రవాదుల కోసం విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారు. ముగ్గురు లేదా నలుగురు టెర్రరిస్టులు ఉండొచ్చని బలగాలు అనుమానిస్తున్నాయి. ఇప్పటికే ఆపరేషన్ మూడో రోజుకు చేరుకుంది. ఉగ్రవాదుల ఏరివేతే లక్ష్యంగా భారీగా బలగాలను అనంతనాగ్కు తరలించారు. స్థానికంగా కొందరికి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయన్న అనుమానంతో వారిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. పూర్తి అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అడిగి తెలుసుకుందాం. శ్రీకాంత్,
Jammu Kashmir అనంతనాగ్లో ఉగ్రవాదుల వేట అయితే ముమ్మరంగా నడుస్తోంది. సో ఆ అటవీ ప్రాంతం ఏదైతుందో అక్కడ దాక్కున్నటువంటి ఉగ్రవాదులు, అంటే ఖచ్చితంగా అక్కడ ఉగ్రవాదులు ఉన్నటువంటి విషయం తెలుసు అధికారులకు. సో 2 రోజుల కింద ఏవైతే కాల్పులు జరిగినాయో అది నిజానికి ఒక రకంగా దాంట్లో ఈ ఎదురు కాల్పుల మధ్య ఇద్దరు జవాన్లు, అట్లాగే ఒక పౌరుడు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఒక పౌరుడు కూడా చనిపోవడం జరిగింది. ఇంకొక ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక వాసికి ఆ తూట తగిలి గాయం కూడా జరిగింది. సో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేందుకు ఈ పాకిస్తాన్ లో శిక్షణ పొందినటువంటి కొంతమంది ఉగ్రవాదులు ఎవరైతున్నారో ఆ ఉగ్రవాదుల్ని భారత్ పైకి పంపిస్తోంది, ఎగదోస్తోందని చెప్పేసి ఇప్పటికే LG Manoj Sinha lieutenant governor కూడా చెప్పడం జరిగింది. సో ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం ఆశ, Jammu Kashmir లో రెగ్యులర్ గా ఇట్లాంటి వరుస ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఈ వాస్తవానికి అంటే మూడోసారి మోడీ ప్రభుత్వం ఏర్పడ్డ రోజే ఆ రోజు మనం చూడొచ్చు, ఒక బస్సు పైన కాల్పులు జరపడం జరిగింది, ఆ బస్సు లోయలో పడడం జరిగింది. సో ఇట్లా రెగ్యులర్ గా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా దీంట్లో భాగంగా ఈ తాజాగా ఇప్పుడు ఏదైతే అనంతనాగ్ మనం మాట్లాడుకుంటున్నామో ఆ జిల్లాలో జరిగినటువంటి ఎదురు కాల్పులు ఇద్దరు సైనికులు అమరులయ్యారు. సో ఇట్లాంటి ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో కూడా లెఫ్టినెంట్ గవర్నర్ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. పొరుగు దేశంలో ఉన్నటువంటి ఈ పాకిస్తాన్ దుర్మార్గపు కుట్రలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని విఫలం చేసేందుకు ఇప్పటికే భారీగా భద్రతా బలగాలు, అట్ the same time పాలనా యంత్రాంగం మొత్తం కూడా ఒక వ్యూహాన్ని మాత్రం రూపొందించింది స్పష్టంగా కనిపిస్తోంది. వచ్చే 3 నెలల్లో స్థానికంగా ఖచ్చితంగా పరిస్థితుల్లో మార్పులు వస్తాయంటూ కూడా ఇప్పటికే లెఫ్టినెంట్ గవర్నర్ చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇట్లాంటి ఘటనలు జరగడం నిజానికి బాధాకరం అంటూ కూడా లెఫ్టినెంట్ గవర్నర్ చెప్తూ ఖచ్చితంగా వీటన్నింటినీ ఏరివేస్తాం, తిప్పి కొడతాం అంటూ ఆ ఎవరైతే ఉగ్రవాదులు అడవిలో నక్కి నక్కున్నారో వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకొచ్చేందుకు ఒక సీరియస్ యాక్షన్ ప్లాన్ మాత్రం, వేట మాత్రం నడుస్తోందని చెప్పాలి. సో ఖచ్చితంగా ఒక కాన్ఫిడెంట్ గా మాత్రం లెఫ్టినెంట్ గవర్నర్ చెప్తున్నారు, వీటిని నియంత్రిస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఏవైతే ఈ పన్నాగాలు ఇవి ఏవైతే ఉన్నాయో, ఈ కుట్రలు ఉన్నాయో వీటన్నిటిని కూడా విఫలం చేస్తాం అంటూ కూడా చెప్తున్నారు. సో ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ మేము ఉపేక్షించేది లేదు. శాంతి భద్రతల్ని అస్థిరపరిచేందుకు ఏదైతే పాకిస్తాన్ ప్రోత్సహిస్తోందో ఈ ఉగ్రవాదాన్ని నిర్మూలించేందుకు కూడా భారీ ఎత్తున కూడా రంగంలోకి బలగాలన్నీ కూడా దిగి ఒక జల్లెడ మాత్రం పడుతున్నాయి, అడవిని జల్లెడ పడుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో అక్కడ శిక్షణ పొందిన వాళ్ళను భారత్ లోకి రాకుండా చర్యలు తీసుకుంటూ రాబోయే 3 నెలల్లో ఖచ్చితంగా వీటిని అంతమొందిస్తామంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే వ్యూహం ఉందో లెఫ్టినెంట్ గవర్నర్ తో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా కూడా భేటీ అయ్యి ఈ వ్యూహం మొత్తాన్ని కూడా ఆయన అంటే అండర్స్టాండింగ్ లోకి రావడం జరిగింది. ఆయన దృష్టిలో కూడా ఉంది. అమిత్ షా కూడా ఉగ్రవాదాన్ని తరిమి కొట్టాలి, అసలు ఎంటర్ కానివద్దంటూ కూడా ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఒక వ్యూహాత్మకంగా మాత్రం ముందుకు పోతున్నారు.
Right Srikanth, thanks for the update.